ఈ రోజున జోగి రమేష్ ని పరామర్శించే పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ఈ అరాచకం చూస్తుంటే లైవ్ లో మనం చూస్తున్నాం 108 అంబులెన్స్ కూడా ఇక్కడ ఇరుక్కుపోయే పరిస్థితి. అలా మీరు ఎంతసేపు నుంచి?
సార్ 2 అవర్స్ అవుతుంది సార్. ఈ ట్రాఫిక్ బాగా ఇబ్బందిగా ఉంది, చాలా ఇబ్బంది.
కానీ టైం కరెక్ట్ కాదు వాళ్ళు రావటం.
కానీ మరి ప్రజలందరినీ అల్లాడి
పెట్టుతున్నారంటే ఈ టైం కరెక్ట్ కాదు.
ఇబ్బంది లేకుండా ఉండాలి, అంతేగాని జనం ఇంత నాశనం చేయడానికి వస్తే ఏం కుదరట్లా? జనాన్ని ఏమైనా కుదరట్లా? ఇప్పటికే నాశనం చేసిండు, సగం నాశనం చేసిండు. ఇక ఉంటే మొత్తం నాశనం చేస్తారు. జనం అడుక్కొని తినాలి, లేకపోతే అమ్మకదంగా రాష్ట్రాన్ని అమ్మకదంగా.
ఆయన ఏమైనా పరామర్శించలేదు,
ఎవరిని పరామర్శిస్తున్నాడు? ఆయన రౌడీలను పరామర్శిస్తున్నాడు. ఆయన వెంబడి నరికి పొడిచేవాళ్ళు నా పరామర్శిస్తున్నారు.
మిగతా అందరూ కూడా ఇబ్బంది పడతారు,
చాలా ఇబ్బంది పడుతున్నారండి. చాలా.
మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు?
ఇప్పుడు 3 గంటలు అవుతుంది బయలుదేరి, 3 గంటలు అయింది. ఎంత ఇబ్బంది అవుతుంది మాకు.
ఇక్కడికి రావడానికి సుమారు అసలు అక్కడ నుంచి
అక్కడి నుంచి ఇక్కడికి 3-4 గంటలు అవుతుంది ఇప్పుడు.
4 గంటల దగ్గర దగ్గర. ఏమ్మా ఒక అరగంట గంట ప్రయాణానికి మీరు ఇన్ని ఇబ్బందులు పడటం ఎంతవరకు సమంజసం? రాజకీయంగా చేయొచ్చు కానీ ఏమ్మా?
అవును సార్,
ఇప్పుడు ఇందులో పిల్లలు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు, లేకపోతే తొందరగా వెళ్ళాలనుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ ఇబ్బంది పడటమే కదా? అవునా కదా? ఏ గురువు గారు మీరేమంటారు సార్? ఇది రాజకీయ పర్యటన ఎంతవరకు సమంజసం?
2-3 గంటల టైం పట్టింది.
జనానికి చాలా నష్టం చేస్తున్నారు.
ప్రభుత్వం అంటే ప్రభుత్వం మంచిగా ఉండటం కూడా తప్పేనంటారా?
తప్పేనంట. ఆయనకు తప్పే, ఆయనకు ఒక్కడికే తప్పు. మంచితనానికి చేతకాంతనం అది. ఆయనకు ఒక్కడికే తప్పు, ఎవరికి తప్పు లేదు. అందరూ హ్యాపీగా ఉన్నారండి, జనం మొత్తం హ్యాపీగా ఉన్నారు. కానీ ఆయనకు ఒక్కడికే తప్పు. అది
ఏమా ఏం చెప్తున్నారు?
3:30కు బయలుదేరారు సార్.
3:30కు బయలుదేరారు. సుమారు 6, 6, 6:30 అవుతుంది.
అవును సార్.
ఇక్కడ రావడానికి ఎంతసేపు పట్టేది ఇన్నాళ్ళు?
ఎప్పుడు 2 గంటన్నర 2 గంటలు వెళ్ళిపోయాం సార్. అవును సార్.
ఇబ్బందే కాదమ్మా అసలు ఎట్లాంటి ప్రయాణాలు ఇబ్బందే కాదా?
ఇబ్బందే సార్.
3:30కు రావాల్సిన బస్సు 6 గంటలు అయిందండి ఇప్పటికి. ఆ మనిషి చూడండి, కంటి ఆసుపత్రికి తీసుకొచ్చాము. ఇబ్బందిగా ఉందండి, చాలా బాధాకరం అండి ఇది.
ప్రయాణం చేస్తారు, ఇబ్బందిగా ఉందా లేదా? ఏ తల్లి ఇబ్బంది పడుతున్నారా లేదా? ఇలా ఇబ్బంది పెట్టడం సమంజసమేనా? ఏ నాయకుడైనా కానీ ఎవరైనా కానీ ఏం చెప్తారు సార్, మీరేమంటారు? ఇంతసేపు ప్రయాణం
మేము 3 గంటలు అందరూ పాటు ఎక్కినాం సార్. బోర్డు నొప్పి హాస్పిటల్ నుంచి వస్తున్నాం మేము కూడా. ఇప్పటికి టైం ఎంత అయింది? 6:10 అయింది, 6:15 అయింది. ఇది ఇబ్బంది, బాగా ఇబ్బంది పడుతున్నాం. ఇంకంటే
ఇప్పుడు వాళ్ళు నాయకులు పరామర్శించాలంటే ఇది కాదు కదా దారి, ప్రజలు ఇబ్బంది పెట్టి ఇన్ని గంటల నుంచి ఈ ట్రాఫిక్ లో ఇంత ఇబ్బంది పెట్టడం కరెక్ట్ అంటారా?
ఇది కాదు, అది కరెక్ట్ కాదు.
ఎవరైనా కానీ, ఏ నాయకులైనా కానీ
కరెక్ట్ కాదు.
చెప్పన్నా.
మేము సరుకులు పోయి వస్తున్నాం గొల్లపూడి, గంట పైన అయింది. నిలబడి నిలబడి
కరెక్ట్ కాదు. వాళ్ళు రావడం టైం తప్పు. వాళ్ళు పాపం జాబులకి వెళ్ళి వచ్చేవాళ్ళు, స్కూల్కి వెళ్ళి వచ్చేవాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఇంత ఇబ్బంది పెట్టడం కరెక్ట్ అంటారా?
ఎవరైనా కానీ, ఏ నాయకులైనా కానీ.
కరెక్ట్ కాదు.
3 గంటలు పట్టింది. బస్ స్టాండ్కి వచ్చాడు 4 అయింది. 4 నుంచి ఇప్పుడు వచ్చాం.
ఇంతమందిని ఇబ్బంది పెట్టి అవసరం అంటారా?
ఎంత అవసరం ఆయనకి.
3:30కి రావాల్సిన బస్సు 6 గంటలు అయిందండి ఇప్పటికి. ఆ మనిషి చూడండి, కంటి ఆసుపత్రి చూపించండి, కంటి ఆసుపత్రికి తీసుకొచ్చాము. ఎంత ఇబ్బందిగా ఉందండి, చాలా బాధాకరం అండి. ఇది పబ్లిక్ కరెక్ట్ కాదు, వంత పబ్లిక్ డ్యామేజ్ ఇది.
గోడ నొప్పి హాస్పిటల్ నుంచి వస్తున్నాం మేము కూడా. ఇప్పటికి టైం ఎంత అయింది? 6:10 అయింది, 6:15 అయింది. ఇది ఇబ్బంది, బాగా ఇబ్బంది పడుతున్నాం. అది కరెక్ట్ కాదు.
అంబటి రాంబాబు గారు అరెస్టు అక్రమ అరెస్ట్ అని చెప్పేసి వైసీపీ నేతలు మాట్లాడుతున్నారు కదా, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
అక్రమ అరెస్ట్ కాదు, అది సక్రమైన అరెస్టు. ఎందుకంటే ఒక సీనియర్ నాయకుడు ఒక ముఖ్యమంత్రి గారిని అనుచిత వ్యాఖ్యలు చేయటం వల్ల ఒక వ్యక్తిగత విషయాలు రాజకీయంగా ఎంత మాట్లాడుకున్నా ఏ పార్టీ అయినా ఏ వ్యక్తి అయినా పర్వాలేదు, కానీ ఒక అనుచిత వ్యాఖ్యలు ఒక సాక్షాత్తు సీఎం అయినటువంటి chandrababu naidu గారి మీద 40 సంవత్సరాలు అనుభవం ఉన్న వ్యక్తి మీద ఆయన అనుచిత వ్యాఖ్యలు చేయడమే కాకుండా ఒక అగ్రెసివ్గా ఏంటంటే రెండ్రా నా కొడకలారా రెండ్రా అని ఎంతసారి మన మీడియాలో చూసాము, అన్నింటిలో మీడియాలో కూడా చూసాము. అంత దీనిగా ఒక నా సీనియర్ నాయకుడు అయ్యి అలా మాట్లాడడం అనేది చాలా తప్పని మేము ఖండిస్తున్నాము. తన కుమార్తె కూడా ఆ విధంగా మాట్లాడుతున్నారు, ఆడవాళ్ళ మీద ఇచ్చేసారు. అది ఎందుకు జరిగింది? అలాగా ఆయన అనుచిత వ్యాఖ్యలు చేయటం వల్లే కదా కార్యకర్తలందరినీ మనం ఆవేశపూరితంగా ఉన్న కార్యకర్తలు ఎవరు అదుపు చేయమనరు, ఏ నాయకుడు కూడా మీరు ఇలా చేయండి అని కూడా చెప్పరు. ఎందుకంటే ఇలాగ అనుచిత వ్యాఖ్యలు చేయటం వల్లే రాంబాబు గారిని అరెస్ట్ చేయడం అనేది సక్రమైన అరెస్ట్ అని నేను దీనిగా నేను తెలియపరుస్తున్నాను.
మరి ఒక కాపు సామాజిక వర్గం నాయకుడిపై దాడి చేశారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు కదా.
కాదండి, కులాన్ని ఆపాదించడం అనేది పొరపాటు అండి. ఎందుకంటే కాపు కులస్తుడైనటువంటి అంబటి రాంబాబు గారిని వీళ్ళు ఆ విధంగా చేసి కాపుల్ని వీళ్ళు డివైడ్ చేసి రూల్గా పరిపాలించాలని చూస్తున్నారండి. అది చాలా తప్పండి. అంబటి రాంబాబు గారు చేసిన వ్యక్తిగత విషయాలు ఆయన వ్యక్తిగత వరకే కానండి, కాపు కులానికి ఆపాదించడం అనేది ఏమాత్రం కూడా సమంజసం కాదని నేను ఖండిస్తున్నానండి.
బాబా గారు నిన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గుంటూరు వెళ్ళాడు కదా, అంబటి రాంబాబు ఏం తప్పు చేయకపోయినా అరెస్ట్ చేశారని చెప్పి వాళ్ళు పరామర్శించడానికి వెళ్ళాడు.
అయ్యా తప్పు చేశాడు స్వామి, తప్పు చేయలేదు స్వామి. అసలు ఏ రకం తిడుతున్నాడో అసలు దాంట్లో తిడుతుంది కదా స్వామి. అసలు మనము అన్నం తింటున్నామా గడ్డి తింటున్నామా అని ఆలోచించాలి కదా స్వామి. అసలు పద్ధతి ఉందా? వైఎస్ఆర్కి నేను చెబుతున్నాను, అసలు ఏమి లేదు స్వామి. అంబటి రాంబాబును మరి ఆమె ఉంది, రోజా ఉంది, అసలు ఏం మాట్లాడుతుందో అర్థం కావట్లేదు స్వామి.
అంబటి రాంబాబు అన్న మా అన్న ఏం తప్పు చేశాడని అరెస్ట్ చేశారు.
తప్పు చేశాడయ్యా, తిట్టి అసలు ఏ రకంగా తిట్టాడు chandrababu naiduని? మరి జగన్ ఏం చేశాడు అసలు? అసలు ఏమీ చేయలేదయ్యా. అసలు ఇటుకరాయి కూడా అట్ట ఇలా chandrababu naidu చూడు, అసలు ఇవన్నీ చూడు స్వామి. అది చూడు, జగన్ ఉంటే 5 వేలు కూడా అడుక్కోవాల్సి వచ్చింది, అర్థమైందా? ఇవాళ chandrababu naidu ఉంటే 500 ఉండే, 1000 రూపాయలు ఉండే స్వామి. ఆ రోజుకి సంపాదిస్తున్నాను. అది కళ చూడు స్వామి, నేను అన్నామని కాదు.
ఇప్పుడు ఈ సూపర్ 6 ఉంది కదా, ఆ సూపర్ 6 అన్నారు కదా chandrababu naidu, ఆ ఏం అమలు కావట్లేదు అంటున్నాను.
అయ్యా అన్నీ అమలేనయ్యా. మహానుభావుడు చెప్పింది, వ్యవసాయం చేసే మనిషికి 10 మందికి అన్నం పెడతాడు. దొంగోడికి ఏం తెలిసిద్ది? సంపాదించుకోవడం తప్పితే ఏమీ తెలియదు. అలా ప్రసాదం లడ్డు ఉంది స్వామి, ప్రసాదం లడ్డు అంతా కల్తీ కదా స్వామి. ఏముంది చెప్పు? వాడి సంపాదన వరకే కానీ స్వామి, అసలు మనకి ఏమీ లేదు. రాజధానిలో అసలు ఏమీ లేదు.
ఈసారి మళ్ళీ నేనే గెలుస్తా.
ఏంది గెలిచేది?
ఏమీ లేదయ్యా, ఓరు చెప్పుకోవడమే కానీ ఏం ఎవరు వేరు ఏమీ లేదు.
ఫోటోలు కూడా తీశారు.
అన్న క్యాంటీన్ ఉంటే 5 రూపాయలు మహానుభావులు ఎంతమంది అంటున్నారో, బిచ్చధికారి తింటున్నాడు, లక్షాధికారి తింటున్నాడు.
ఇప్పుడు first of all Ambati Rambabu గారు ఈ వ్యవహారం దేని గురించి వచ్చింది? కల్తీ లడ్డు గురించి వచ్చింది. అంత లావని చెప్తుంటే కల్తీ జరిగింది రో నాయన అంటే అదేమంటే జంతు కొవ్వు లేదంట. జంతు కొవ్వు లేదని నువ్వు ఎట్ట చెప్తావు? నువ్వు అసలు సిట్ రిపోర్ట్ చదివావా? అంబటి రాంబాబు కానీ అసలు వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ సిట్ రిపోర్ట్ చదివారా? ఎంతసేపటికి ఆ సిట్ రిపోర్ట్లో ఏమి లేదు, chandrababu naidu, పవన్ కళ్యాణ్ వీళ్ళు దాన్ని ఏదో ప్రొవోక్ చేసి జనాల మీద రుద్దుతున్నారని చెప్పడం తప్పితే సిట్ రిపోర్ట్ చదవలేదు. సిట్ రిపోర్ట్ లో క్లియర్ గా ఇచ్చారు నెయ్యి కల్తీ జరిగింది. ఆ వ్యవహారం మీద ఆయన పోయాడు వెంకటేశ్వర స్వామి గుడి కాడికి. వచ్చేటప్పుడు నాయకులు కూడా మీరు చేసిన తప్పు అని కార్యకర్తలు వస్తారు, ఎవరైనా వస్తారు. వచ్చినప్పుడు ఎవరో కార్యకర్త ఏదైనా ఉంటారు. నువ్వు బాధ్యతాయుతమైన పదవిలో ఉండి జనాలను తిట్టాల్సిన అవసరం ఏంటి? కార్యకర్తలను తిట్టాల్సిన అవసరం ఏంది? chandrababu naidu గారిని తిట్టాల్సిన అవసరం ఏంది? chandrababu naidu గారిని తిట్టారు, తిట్టినప్పుడు ఆటోమేటిక్ కార్యకర్తలు ఎవరో ఒకరు ఇదవుతారు. నువ్వు తిట్టి నువ్వు ఆగి వాడు వస్తే చూసుకుంటా ఈడు వస్తే చూసుకుంటా అన్నావు, ఎవరో ఒకరు వెళ్ళారు. వెళ్ళినప్పుడు అలాంటి సంఘటనలు జరుగుతాయి. అది జరిగిన దానికి నువ్వేం చేశారు? నేను జగన్ గారు వచ్చారు, జగన్ గారు ఏం పరామర్శించడానికి వచ్చారా? ఆయన దౌర్జన్యం దాడిని చూపించడానికి వచ్చాడు జనాల మీద. నా బలం ఎంత ఉంది ఏందని పరామర్శించడానికి పోయినోడు పరామర్శించాలి. నువ్వు ఆ పక్కన వాళ్ళ వాళ్ళని కొట్టేది, ఈ కార్లు పగలు కొట్టేది, అవి పగలు కొట్టేది దేనికి? దాని గురించి నువ్వు సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నావు? 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నట్టు? ఇది ముమ్మాటికి వైఎస్ఆర్సీపీ తప్పు. ఆయన అంబటి రాంబాబు గారు chandrababu naidu గారు తిట్టంగానే వాళ్ళు బేషరతుగా క్షమాపణ చెప్పుంటే గల్లా మాధవ్ గారు అడిగినట్టు ఈ సమస్య వచ్చి ఉండేది కాదు.
మాజీ మంత్రి అంబటి రాంబాబు అరెస్టు అక్రమ అరెస్ట్ అని చెప్పేసి వైసీపీ నేతలు మాట్లాడుతూ ఉన్నారు.
దుర్భాషలు అయితే ఖచ్చితంగా మేము ఖండిస్తున్నామండి. ఖచ్చితంగా ఆయనకి అక్రమ అరెస్ట్ అయితే కాదు. వైసీపీ నాయకులు అందరూ కూడా ఇంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు చాలామంది వైసీపీ నాయకులు బూతులు తిట్టడం జరిగింది. ప్రజాస్వామ్యంలోని బూతులు తిట్టడం అనేది అసలు చాలా తప్పు. వైసీపీలో అధికారంలో ఉన్నప్పుడు చాలా బూతులు చాలా మంది కొడాలి నాని కానీ రోజా గారు చాలా మంది ఇంకా చాలా పెద్ద నాయకులు ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా నోరును అదుపు చేసుకొని రాజకీయాల్లోని రాజకీయ విమర్శలు చేయాలే తప్ప ఇలా బూతులు మాట్లాడడం అనేది చాలా ఘోరాతి ఘోరమైనది. అంబటి రాంబాబు గారిని మేము వ్యతిరేకిస్తున్నాము. ఇది తప్పకుండా ప్రజాస్వామ్యంలోని ఇలాంటి చర్య ఇంకొకసారి ఇలాంటివి జరగకుండా ఖచ్చితంగా ఈ బూతులు తిట్టడం మానేసి ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టాలి. అలాగే పదజాలం మార్చాలి. రాజకీయ విమర్శ చేయడం తప్పేం కాదు, కానీ ఇలాంటివి చేయడం కాదు. ఇంకా వీళ్ళు అధికారంలో ఉన్నారనుకుని ఇంకా భ్రమలో ఉన్నట్టుగా ఉన్నారు. సో వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చాలామంది భయపెట్టి భయభ్రాంతులు చేశారు. సో అంబటి రాంబాబు గారే కాదు, ఇంకా మిగతా నాయకులు కూడా అలా తిడితే కానీ ఇంకా ఈసారి ఊరుకోకుండా ఇంక ముట్టడి చేయడం కానీ జరుగుతుంది. సో తస్మత్ జాగ్రత్త వైసీపీ నాయకులందరూ కూడా మరీ మరీ కోరుతున్నాం.
అంబటి రాంబాబు అరెస్టు ఇప్పుడు అక్రమ అరెస్ట్ అని చెప్పేసి ఈ వైసీపీ నేతలు మాట్లాడుతూ ఉన్నారు.
ఇప్పుడు అంబటి రాంబాబు గారు ఆయన మాట్లాడిన తీరు అన్నీ చూస్తే ఆయన అక్రమ అరెస్టు అనేసి ఆయన అనుకుంటున్నారు. ఇప్పుడు అక్కడ చేసింది ఏంటి అని అంటే ఒక లడ్డు కలుషితం అయింది అని చెప్పేసి అక్కడ పెట్టుకున్న దానికి ఈ నెల్లి చాలా దుర్భాషలాడి 4 సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రిగా చేసిన ఆయన్ని chandrababu naidu గారిని బహిరంగంగా బూతులు తిట్టి అన్నీ చేసిన దుర్భాషలు ఆడినందుకు ఆయన ఒక ప్రతినిధిగా గవర్నమెంట్లో కూడా ఆయన ఒక మంత్రి హోదాలో ఉండి అంత దుర్భాషలు ఆడినందుకు ఆయన అరెస్టే కాదండి, ఏం చేసినా తప్పు లేదు. ఆయన దాకా వస్తే ఒక లెక్క, వేరే దాకా ఒకరు వస్తే ఒక లెక్క. ఆ రోజు నాడు chandrababu naidu గారిని అరెస్ట్ చేసినప్పుడు అది అక్రమ అరెస్ట్ అవ్వలేదా మీకు ఎవరికైనా? ఈ రోజు నాడు మీ దాకా వచ్చినందుకు మిమ్మల్ని అక్రమ అరెస్ట్ అని చెప్పేసి మీరు అనేసి అనుకుంటున్నారు. అలాగనే అంబటి రాంబాబు గారి కూతురు ఒకటి మాట్లాడుతున్నారు, ఒక మహిళని ఇంత ఎలా మాట్లాడుతున్నాను, ఓ మహిళ బయటకు వచ్చి నేను మాట్లాడుతున్నాను, నేను కాపు ఆడబెట్టినా అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఆ రోజున కాకినాడలోను గంటా స్వరూప గారి మీద, తర్వాత ప్రియా సౌజన్య గారి మీద కూడా చాలా దుర్భాషలాడి వాళ్ళని రోడ్ల మీద ఈడ్చి ఈడ్చి కొట్టిన రోజులు ఉన్నాయి. ఆ రోజున ఎవరికి మీరు మహిళల పట్ల ఇలా చేయకూడదు అన్నదైతే మీకు ఎవరికి గుర్తుంది. ఈ రోజు నాడు నీ తండ్రికి మీకు అందరికీ వచ్చినందుకు ఇప్పుడు మీరు బయటకు వచ్చి బహిరంగంగా వచ్చి ఇలా అరెస్ట్ చేయడం తప్పు అన్న ఉద్దేశంతో మాట్లాడతాను. ఏదైనా సరే మన నోరు అదుపులో ఉంటే ఎవరైనా అదుపులోనే ఉంటారు. దీన్ని అయితే తప్పు అనేసి మేమైతే అనట్లేదు.
గత ప్రభుత్వంలో చూసినట్లయితే 20 కోట్ల లడ్డూల్ని కల్తీ చేసి ప్రజలకు పంచిపెట్టారని సిట్టు కూడా నిర్ధారించింది. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు సార్?
ఇది చాలా ఫ్రాడ్ సార్. అంతే దేవుడి భక్తి ఉన్న ఈ రోజు హిందువులందరికీ దెబ్బ కొట్టినట్టు ఇది. కాకపోతే ఈ రోజు ఏంటంటారు, ఆ రోజు chandrababu naidu గారు అలా చెప్పేశారు, అందులో ఫ్యాట్ ఉందని చెప్పారు, అది చెప్పారు అని అంటారు. కానీ అది ఎన్డీబీఏ ఇచ్చే రిపోర్ట్ మాత్రం chandrababu naidu చదివి కానీ అతను ఓన్ గా ఏం చెప్పలేదు కదా. నెయ్యి కాదు, కెమికల్ అది.
కెమికల్ ఆఖరికి అయోధ్య మందిరానికి కూడా
అయోధ్య మందిరాన్ని కూడా పంపించారు. హిందువుల తాలూకా లైఫ్ మొత్తం దేవుడిని దెబ్బ కొట్టాలని చూశారు ఆల్రెడీ. ఇంకెంతకన్నా ఇంకా గవర్నమెంట్ కూడా ఉంది, ఎంత అన్యాయం ఉందా? దానికోసం ఫ్లెక్సీ పెట్టారని ఆ ఫ్లెక్సీ తీసినంత వరకు దారిని వెళ్ళిపోతున్న వాళ్ళు తిట్టి, chandrababu naidu తిట్టి, ఈ రోజు అతను చేసిన రాద్ధాంతం, రాంబాబు గారు చేసిన రాద్ధాంతం పరిస్థితులే బాగలేవు సార్. అసలు వైసీపీ వాళ్ళు ఏమనుకుంటారో నాకు అర్థం కావడం లేదు.
సార్, ఒక సీఎంని, ఒక పెద్ద ఆయన్ని అలాగా తిట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఇలా తిట్టిన వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి సమర్థిస్తున్నాడు
అసలు సీఎం అనేది అలా సమర్థించకూడదు. ఇప్పుడు తప్పు అయిపోయింది అనుకోకుండా అన్ని అన్ని వేరు, కానీ కావాలని సమర్థించి ఈ రోజు ధర్నాలు చేసి గొడవలు చేసి ఎన్ని చేసినా ప్రజలన్నీ గమనిస్తున్నారు. వాళ్ళగా లేనిపోయిన రాజ్యాంగం జగన్ రెడ్డి రాజ్యాంగం ఇక్కడ అవడం లేదు, అంతా కరెక్ట్ గా జరుగుతుంది. ఎవరైతే తప్పు చేశారో, ఎవరు మధ్య కుంభకోణం చేశారు, ఎవరైతే లడ్డూలు ఇచ్చేశారు వాళ్ళకి మాత్రమే శిక్షిస్తున్నారు.
అంటారు సార్. జగన్మోహన్ రెడ్డికి హిందూ దేవాలయం మీద కానీ హిందూ మతాల మీద కానీ ఎందుకు అంత
ఆయన అసలు క్రిస్టియన్స్ కదా, కాకపోతే బయటికి చెప్తే ప్రజలు ఓట్లు వేయరు అనేసి ఇలా చేస్తే ప్రభుత్వం మీద chandrababu naidu తప్పు తోసి ఏదో ఒకటి చేయాలని మాత్రమే చేస్తున్నారు సార్.